నమస్కారం. గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. చట్టం చట్టం గురించి ఏం తెలియకుండా ఈ సొసైటీలో బతకడం అంటే చిమ్మని చీకట్లో దట్టమైన అడవిలో క్రూర మృగాల మధ్య నడుచుకుంటూ వెళ్ళడం లాంటిది. అదే చట్టంపై కొంచెం పరిజ్ఞానంతో ఈ సొసైటీలో బతకడం అంటే అదే అడవిలో ఒక టార్చ్ లైట్ సహాయంతో భయపడుకుంటూ వెళ్ళడం లాంటిది. అదే చట్టం పైన పూర్తి పరిజ్ఞానంతో ఈ సొసైటీలో బతకడం అంటే పచ్చని చెట్ల మధ్య నిండు వెలుగులో ఎటువంటి భయం లేకుండా ప్రశాంతంగా నడవడం లాంటిది. కాబట్టి చట్టాలపైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఆస్తి పంపకాలు జరిగినప్పుడు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య గొడవలై ఎవరు ఎలాంటి కేసు వేస్తారని భయపడడం, భార్యాభర్తల మధ్యలో గొడవలైనప్పుడు విడాకులు తీసుకోవాల్సి వస్తే ఎవరు ఎలాంటి కేసు వేస్తారని భయపడడం, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ పెట్టి కేసెస్ కానీ అయినప్పుడు జైల్లో వేస్తారేమో, కోర్టులో శిక్ష పడుతుందేమో, నా వీసా క్యాన్సిల్ అయిపోతుందని భయపడడం, ఏదైనా విషయమై గొడవలై స్టేషన్కి వెళ్ళాల్సి వస్తే పోలీసులు మనల్ని అరెస్ట్ చేస్తారేమో, రిమాండ్ చేస్తారేమో, కొడతారేమో అని భయపడడం, ఇవన్నీ చట్టం తెలియని వాళ్ళకి. చట్టం పూర్తిగా తెలిస్తే ఇలాంటి భయాలు ఉండవు. కాబట్టి నా మిత్రులకి, నా శ్రేయోభిలాషులకి, నేను అభిమానించే వాళ్ళకి, నన్ను అభిమానించే వాళ్ళకి, నా బంధువులందరికీ ఎటువంటి భయాలు లేకుండా చట్టాలపైన పూర్తి పరిజ్ఞానం ఉండాలి అనే ఉద్దేశంతో నేను వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఈ వీడియోస్ పోస్ట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇవి చాలామంది చూస్తూ నాకు కాల్ చేసి మెసేజ్ రూపంలో కానీ, యూట్యూబ్ కమెంట్ ద్వారా కానీ అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ నేను ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, తను ఇండియా వైడ్గా బిజినెస్ ఉన్నాయి తనకి, చాలా బిజీగా ఉంటారు. అతను కాల్ చేసి, రాజశేఖర్ గారు మీ వీడియోస్ చాలా బాగున్నాయండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు చేస్తూ ఉండండి, ఆపకండి. ఎందుకంటే నేను వాట్సాప్లో చాలా గ్రూప్స్లలో ఉంటాను కానీ ఎటువంటి వీడియోస్ చూడను, మీ వీడియోస్ మాత్రం రెగ్యులర్గా చూస్తున్నాను అని నాకు కాల్ చేసి అప్రిషియేట్ చేయడం జరిగింది. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నేను ఏ ఉద్దేశంతో అయితే ఈ గ్రూప్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానో ఆ లక్ష్యం యొక్క మొదటి మెట్టు ఎక్కినా అనిపించింది. చాలా thanks. అయితే ఇంకొక వ్యక్తి నాకు కాల్ చేసి, ఈ వీడియోస్ మనకు మాత్రమే కాదు చాలా మందికి యూజ్ అవుతాయి, మీరు యూట్యూబ్లో ఒక ఛానల్ ఓపెన్ చేయండి, అందులో కూడా పోస్ట్ చేయండి అనేసరికి, అవును తెలుగు ప్రజలు అంతా మన బంధువులే కదా, మన అన్నదమ్ములు అక్క చెల్లెలు లాంటి వాళ్ళే కదా అని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఆ లింక్ని మీకు మీకు షేర్ చేస్తున్నాను గ్రూప్లో. ఆ లింక్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తుండండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళని, మీ శ్రేయోభిలాషుల్ని, మీ బంధువుల్ని ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి అనుకుంటే ఈ గ్రూప్లో యాడ్ చేయండి, లేదా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు చేస్తూ ఉంటాను. వీడియో చేయడం మాత్రమే కాదు, ఎంత నిజాయితీగా వీడియో చేస్తున్నానో అంతే నిజాయితీగా మీరు నా వైపు నా దగ్గరికి తీసుకొచ్చే కేసెస్ని నా పూర్తి శాయశక్తులు ఉపయోగించి కోర్టులో ఫైట్ చేసి ఆ కేసు గెలిచేలా పూర్తి ప్రయత్నం చేస్తాను అని ఈ సందర్భంగా మీ ముందు ప్రమాణం చేస్తూ, నా నాకు ఇలాంటి సపోర్ట్, ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్.